బోడుప్పల్తో పాటు నాగారం మున్సిపాలిటీలలో విధులు నిర్వహిస్తున్న టీపీఎస్ కావ్య అక్రమ వసూళ్లలో అందవేసిన చెయ్యని స్థానికులు పేర్కొంటున్నారు. ఒకే ఫ్లాట్ నెంబర్, ఒకటే సర్వే నెంబర్ గల మూడు వందల గజాలకు నాలుగు నెలల కాలంలో రెండుసార్లు వేరువేరు వ్యక్తులకు నిర్మాణ అనుమతులు జారీ చేసింది. భారీ మొత్తంలో ముడుపులు తీసుకుని దొడ్డిదారిన అనుమతులు మంజూరు చేయడంతో బాధితులు న్యాయస్థానం బాట పట్టారు. అక్రమార్కుల భరతం పట్టాల్సిన విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులకు కూడా వాటాలు అందడంతో ఇటువైపు కన్నెత్తి చూడడం లేదని స్థానికులు మండిపడుతున్నారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ స్పందించి బోడుప్పల్ మున్సిపాలిటీలో విచ్చలవిడిగా జరుగుతున్న అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. అక్రమ నిర్మాణదారులు పేట్రేగిపోతున్నారు. అడ్డదారిలో డబ్బు సంపాదనే ధ్యేయంగా భావించిన కొందరు ప్రజా ప్రతినిధులు అక్రమ నిర్మాణదారులకు కొమ్ము కాస్తున్నారని స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు. రెసిడెన్షియల్ అనుమతులు తీసుకొని కమర్షియల్ కోసం షెడ్లు, విచ్చలవిడిగా షట్టర్ల నిర్మాణాలు యథేచ్ఛగా సాగిస్తున్నారు. కమర్షియల్ నిర్మాణాలను అడ్డుకోవాల్సిన టౌన్ ప్లానింగ్ సెక్షన్ అధికారి కావ్య అక్రమ సంపాదనకు అలవాటు పడి నిర్మాణదారులతో కలిసిపోతుందని బహిరంగంగా ఆరోపణలు వినిపిస్తున్నాయి. టీపీఓ వీరాస్వామి జనగాం, నర్సంపేట రెండేసి రోజులు, మిగిలిన రెండు రోజులు బోడుప్పల్ ఇన్ఛార్జి బాధ్యతలు నిర్వహించాల్సి వస్తుంది. దీంతో టీపీఎస్ ఇచ్చిందే పర్మిషన్, కట్టిందే నిర్మాణం అన్న చందంగా గుట్టు చప్పుడు కాకుండా ఒక్కో బిల్డింగ్ దగ్గర నాలుగు నుండి ఐదు లక్షల వరకు డిమాండ్ చేసి మరీ వసూళ్లకు పాల్పడుతున్నట్లు ఈ ప్రాంతంలో చర్చ జోరుగా సాగుతుంది. చిలుకానగర్ నుండి బోడుప్పల్కు వెళ్లే ప్రధాన రహదారిలో ఇరువైపులా షెడ్లు, కమర్షియల్ షట్టర్లు అడ్డగోలుగా నిర్మాణాలు జరుగుతుంటే వాటిని ఎందుకు కూల్చడం లేదంటూ స్థానికులు ప్రశ్నిస్తున్నారు. అక్రమ నిర్మాణాలు, షెడ్లు, కమర్షియల్ కోసం షట్టర్ల నిర్మాణాల్లో టౌన్ ప్లానింగ్ సిబ్బంది అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నట్టు స్థానికంగా చర్చ జరుగుతోందని ఆంధ్రప్రభ ప్రతినిధి వివరణ కోరగా, ఈ మేరకు కమిషనర్ రామలింగం స్పందిస్తూ అలా వసూలు చేస్తే విచారణ జరుపుతామని, నిర్మాణ అనుమతులు లేకుండా భవనాలు నిర్మిస్తే నోటీసులు జారీ చేస్తామని, అక్రమ నిర్మాణాలు కూల్చివేస్తామన్నారు.